ఇది చూడండి సార్ ఎట్లు.
నైస్, కానీ లెగ్ లిఫ్టింగ్.
ఇదైతే మస్తు ఉంటది.
ఏ చి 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 చి, అది పబ్లిక్ లో చాలా ఆక్వర్డ్ గా ఉంటది కిస్ అంతా పెట్టుకోవడం.
ఏ చూడు సార్, కిరాకు ఉంటది.
ఇదేదో బాడీ షర్ట్ అంతా తీసేస్తే నాకు బాడీ లేదు.
Okay boss.
చాలు చాలు నువ్వే చాలు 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 నీ నవ్వే చాలు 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 నువ్వే చాలు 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 నీ నవ్వే నాకు చాలు.
ఎవడ్రా?
అరే ఫోన్ ఆఫ్ సార్.
సునీల్ గాడ్రా.
చాలు చాలు నువ్వే చాలు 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 నీ నవ్వే చాలు చాలు
ఆ లవ్ అంతా వద్దబ్బా, మ్యాటర్ అర్థమైపోయింది. మీరు ఆ వీడియో కదే చెప్పండి.
కరెక్ట్. ఈడెందుకు పుట్టిండో, ఛత్ కంపెనీకి సావ కొడుతున్నాడు.
ఎవడ్రా?
సునీల్ గాడ్రా.
వాడికి ప్రీ వెడ్డింగ్ షూట్ ఇవ్వలేదని వాడికి కాలినట్టుంది, అందుకే ఫోన్ చేస్తున్నాడు. వాడు పెద్ద PC Sriram.
Wednesday Thursday Friday reception, తెల్లారితే పెళ్ళైపోతుంది రప్ప. దేని గురించి పట్టించుకో సాలన అయిపోయిందిరా.
అరే నువ్వు కొంచెం ఓవర్ గా ఫీల్ అవుతున్నావు, లైట్ తీసుకో. సాయిబాబా దీవెన వల్ల మీ ఇంట్లో ఒప్పుకున్నారు.
సర్రా.
నవ్వరా?
బాస్ మిమ్మల్ని ఎక్కడో చూసిన అనుకుంటా.
నన్నా నేను ఎల్టీవీలో వీజేనే.
గట్లాంటి టీవీ ఒకటి ఉందా? లేలే, నేను టీవీ అంతా చూడను కానీ బట్ ఇంకేనో చూసిన బాస్.
హాయ్.
హాయ్. మీరు
జాన్సన్, స్టెఫీ లవర్.
మీరు లవరా? మీరు పెళ్లి చేసుకోబోతున్నారా? నేనెవరికి ఫోటోలు తీయాలి?
నేను ఇంకా లవ్ చేస్తున్నా.
వద్దొద్దు, ఈ టైం కాదు, ఆగు. మీ ప్రాబ్లం ఏంటి బాస్?
నా ఆఖరి ఊపిరి ఉండే వరకు నేను ట్రై చేస్తూనే ఉంటాను.
ఎంత ట్రై చేసేది?
Because I'm a warrior bro.
Wait,
పెళ్లి తర్వాత ప్రాబ్లం రాకుండా పోద్దా, లేదా డివోర్స్ అవ్వదా?
ఏ నో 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 నో,
పెళ్లికి ముందు కూడా ప్రాబ్లం రావచ్చుగా. వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
చెప్పు.
ఆగు ఆగు ఆగు.
కాల్ వస్తుంది, మంచి శకునం.
నేను పోతా.
హలో బాస్, ఫొటోస్ బాగా తీ.
మీయా సార్? ఓకే.
ఈయనవి కాదు, స్టెఫీ.
ఓహో.
ఏ పోరా, ఈడెవడరా గౌతమ్ మేనన్ సినిమాలో డైలాగులు కొడుతున్నాడు.
ఎండ ఎక్కువ పిచ్చి లేచిన దానికి.
ఇది నువ్వే కదా?
నేను కాదురా అది, నేను కాదది.
అచ్చు నీలానే ఉన్నాడు కదరా,
అంటే నేను నన్ను
ఎందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
అరే నేను కాదురా, రే నేను కాదురా.
నువ్వు కాకపోతే నీ ట్విన్ బ్రదరా? మీ నాన్న ఫోన్ చేయనా? ఎరా చేయనా?
రే అది నేను కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు నాలానే ఎవరో రా, నేను కూడా నమ్మలేదు. క్రేజీ కదా.
నీ పెళ్లికి ఇన్విటేషన్ కార్డు ఇవ్వాల, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ ఆర్డర్ ఇవ్వాల, అంతలోపలే హనీమూన్ వీడియో ఎవరికిచ్చావు? నాకు కాకుండా ఎవరికిచ్చావురా?
ఏ ఇది వేరే అమ్మాయిరా.
అమ్మ దేవుడా, పెళ్లికి ముందే ఒక హనీమూన్ వేరే అమ్మాయితో, పెళ్ళయ్యాక ఇంకో హనీమూన్ నీ వైఫ్ తో. ఇది నీ వైఫ్ తెలుసా? నీ వైఫ్ తో హనీమూన్ పోతున్నట్టు ఈ పిల్లకైనా తెలుసా?
ఏమంటున్నారా నువ్వు? ఆగరా ఒక్క నిమిషం. హలో స్టెఫీ,
ఏమైంది నీకు? ఎక్కడికి వెళ్ళావు?
అది ఫ్రెండ్కి యాక్సిడెంట్,
ఈ అమ్మాయి కాదురా,
ఏం యాక్సిడెంట్?
అది హెడ్ ఇంజరీ. హెడ్ ఇంజరీ
డౌట్గానే ఉంది కానీ
ఏమైంది?
అది బైపాస్ సర్జరీ అనేసి ఇమీడియట్ గా హాస్పిటల్ కి తీసుకెళ్తున్నాం.
అరే అడేరా,
ఏం ఆగుతున్నావు? హెడ్ ఇంజరీ అయితే బైపాస్ సర్జరీ చేయమని చెప్తున్నారా?
అది బేసిక్ గా చిన్నప్పటి నుంచి వాడికి హార్ట్ లో హోల్ అనమాట. సడన్ గా మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చి కింద పడిపోతే హెడ్ ఇంజరీ అయిపోయి ఇమీడియట్ గా హాస్పిటల్ కి తీసుకొచ్చేసాం.
Come on, I'm doctor myself. ఏమన్నా దాస్తున్నావా? 2 minutes తీసుకో, నా దగ్గర ఏమి దాచుకో. ఏమున్నా గానీ ఇప్పుడే నిజం చెప్పే.
గాడ్ ప్రామిస్ ఏం లేదు.
స్మోక్ చేసావా నువ్వు?
స్టెఫీ, ఆ సిగరెట్ డబ్బా మీదే no smoking, smoking kills, it's injurious to health అని అంత పెద్ద పెద్ద అక్షరాలతో రాసిన తర్వాత అది కూడా నువ్వు డాక్టర్, నీకు ప్రామిస్ కూడా చేసిన దాని తర్వాత కూడా ఎవరైనా స్మోక్ చేస్తారా? స్టెఫీ, స్టెఫీ,
డౌన్లోడ్ ఆప్షన్ లేదురా.
hello
Bro, how is the video bro?
Pentagon బారా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
వారియర్ బ్రో, లాస్ట్ మినిట్ వరకు ఈ పెళ్లి ఆపడానికి ట్రై చేస్తూనే ఉంటా.
అరే పెంటగాన్ బారా నువ్వు? పెంటగాన్ రైడు.
ఒరే, ఆ పిల్లంతా ఎఫర్ట్ పెట్టి నీ దగ్గరికి వస్తుంటే దరిద్రంగా గురక పెట్టి నిద్రపోతావరా? ఛీ!
అరే నేను కాదురా, చెప్తే నమ్మతలేరు ఎందుకురా? ఫస్ట్ నా వీడియో తీసేసి నీ ఫోన్ నుంచి తీసేసి డిలీట్ చేసే సేఫ్ కాదు.
ఏంటోరా.
అరే చెప్పేది వినండిరా, నేను కాదురా అది, నమ్మండిరా నన్ను ప్లీజ్ రా.
అది వాడేనా?
వాడే, గాడ్ ప్రామిస్ గా వాడే.
అవునా? చిన్న రిక్వెస్ట్, అది ఆ వీడియో చూడొచ్చా?
ఏ నో నో నో, వీడియో తప్పు, అడగద్దు. నేను ఈ కథ చెప్పడమే పెద్ద రిస్క్, ఇంకా వీడియో అంటే అది తప్పు. ఆ తర్వాత ఏమైంది? బక్వాస్ video, wasted 10 minutes of my life. Like here if you think you will die a virgin. ఏంద్రా ఇది ఇట్లా వండుకున్నాడు? I also sleep man, what's wrong in I'm disappointed in my life. Best wishes from Mahesh Babu fans.
రాకేష్, ఏమైందో చెప్పరా.
ఓకేరా, don't judge మీరా.
I won't judge you.
నేను మంచోడ్రా.
I know రా,
Basically I'm from a good family రా.
I know రా,
నేను చాలా చాలా మంచి,
I know రా,
నేను మంచి. ఆ వీడియోలో ఉంది నేనేరా.
I knew రా. రే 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 రే, నన్ను చూడు, ఇటు చూడు. రే ద్రోహి, ఉచ్చబోసినా కూడా పక్క పక్క నిల్చొని పోసేటోళ్ళం కదరా.
రే ఆగరా.
నువ్వు నాకు చెప్పకుండా ఎట్లా పోయినావురా? నువ్వు నాకు అసలు చెప్పకుండా ఎట్లా పోయినావు చెప్పు, చెప్పు ఎట్లా పోయినావు చెప్పు.
యాక్సిడెంట్ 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 రా.
యాక్సిడెంటా? యాక్సిడెంట్ ఏందిరా? అరే బేబీ ఫామ్ అవుట్ కూడా యాక్సిడెంట్ అనే అంటున్నారా?
ఆగా,
నువ్వు పోయి బండిని గుద్దినావు, బండి వచ్చి నిన్ను గుద్దిందా? చెప్పురా.
నీకు మాత్రమే చెప్తా, నాకు వస్తలేరా.
నాకు వినిపిస్తలే. ఏ చెప్పురా.
నీకు మాత్రమే చెప్తా, ఎవరికి చెప్పనని ప్రామిస్ చేయరా.
ఓకే ప్రామిస్, ప్రామిస్, చెప్పు చెప్పు.
1 year back first time వాడిని అక్కడ కలిసిన.
బాబు, ఇంతకు ముందు ఎక్కడైనా యాక్ట్ చేసావా?
సార్ లేదు sir,
Nice, very nice, fresh face. ఈ క్యారెక్టర్కి సూట్ అయ్యే ఫేస్ కోసం ఎన్నాళ్ళుగా వెతుకుతున్నానో తెలుసా?
తెలియదు సార్.
చాలా ఏళ్ళుగా. ఆ రోజు టీవీ ఛానల్ మారుస్తున్నప్పుడు ఏదో ఛానల్లో నిన్ను చూడగానే అప్పుడే ఫిక్స్ అయిపోయి నీ క్యారెక్టర్కి నువ్వే పర్ఫెక్ట్గా ఉంటావని.
Thank you, thank you sir, thank you so much.
Sir snacks తినండి.
తీసుకో.
Thanks manners కూడా లేదు.
మీరు వరల్డ్ సినిమా బాగా చూడాలి. ఒక మంచి సినిమా అసలు సినిమాలాగే అనిపించకూడదు, రియల్గా ఉండాలి.
అనిపించకూడదు.
ఈ సినిమా అయ్యాక నువ్వు వేరే లెవెల్కి వెళ్ళిపోతావు.
సారీ బేబీ, ఇదే హనీమూన్ సర్ప్రైజ్ నీకు.
Comfortable
Yeah
baby?
yes baby.
So finally honeymoon
Honeymoon
ఎలా ఫీల్ అవుతున్నా?
చాలా హంగ్రీగా ఫీల్ అవుతుంది.
సో స్టార్ట్ చేద్దామా?
షూర్. బిర్యానీ చెప్దామా? అదే ట్రావెల్ చేసి కొంచెం టైర్డ్ గా ఉంది కదా, ఆకలి అవుతుంది, సో లైట్ గా అట్లా.
ఇంకేముంది, తిందాం.
ఓకే.
హనీమూన్కి వచ్చి నిద్రపోతావా? నిన్ను వదలను. Let's play.
ఆ పిల్ల అంత ఎఫర్ట్ పెడుతుంటే నువ్వేంద్రా గురకబెట్టి పన్నావు?
నన్ను నమ్మురా, యాక్టింగ్ రా అది, యాక్టింగ్ బే, నన్ను నమ్ము బే. ఇప్పుడు వరకు నేను ఏం చేయలేరా.
నిన్నెట్లా నమ్మాలరా? నువ్వు నా దగ్గరే దాచిన ఈ విషయం.
వన్ డే షూటింగ్ ఉండరా, ఆ తర్వాత ఏదో ప్రాబ్లమ్స్ వచ్చి ఆపేసినారా మొత్తం. ప్లీజ్ రా నమ్ము బే.
నేను నమ్ముడేందో, స్టెఫీ నమ్మాలి ఫస్ట్. ఆ అబ్బాయి వీడియోనే కదరా, లైట్ తీసుకో.
ఏయ్, నీకు ఇట్లా అయి ఉంటే ఇట్లా అనేటోను వారా?
నాకిట్లా అయి ఉంటే లేదురా అనేటోండి కాదు.
రేయ్ ఏంద్రా ఇట్లా మాట్లాడుతున్నావు?
సరే, ఆ ప్రొడ్యూసర్ నంబర్ ఉందా?
లేదు
డైరెక్టర్ నంబర్?
లేదురా.
ఆ అమ్మాయి నంబర్?
రేయ్ లేదురా,
ఏందిరా ఏదడిగినా లేదు లేదంటున్నావు, నేనేమన్నా అప్పు అడుగుతున్నా? సీదా ఆలోచించి సమాధానం చెప్పు.
ఫోన్ పోయిందని నీకు తెలుసు కదరా. ఎవరి కాంటాక్ట్స్ లేవురా నా దగ్గర.
వేరే ఫుటేజ్ ఏదైనా ఉన్నా అది ఏదో సినిమా మేకింగ్ వీడియో అని చెప్పి నమ్మించేయచ్చు. నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే. రే ఏడుస్తున్నావా?
ఇప్పుడు ఏం చేద్దాం రా?
shamepuppyshame.com కొత్త సైట్ లెక్కుందిరా ఇది. Upload and make money. కానీ డౌన్లోడ్ ఆప్షన్ ఇలేదురా. రే ఇగో చూడు, uploaded 20 hours ago, uploader kung fu panda 007.
ఎవరు నా కుంఫు పాండా 007? వాని అబ్బా, వాని మోటివ్ ఏంది? వాడికి ఎందుకు రా నా వీడియో? ఏం చేద్దాం రా ఇప్పుడు?
ఇంకేం చేస్తావురా, ఆల్రెడీ చేసినావు కదా, నువ్వే చెప్పు.
నా ప్రాబ్లం నీ ప్రాబ్లం, నీ ప్రాబ్లం నా ప్రాబ్లం రా. ఫ్రెండ్స్ రా, brother from another mother from another brother.
Confuse కాకు, నాకు అర్థమైంది.
రే ఇది మాఫ్ వీడియో, గ్రాఫిక్స్ అని చెప్తే
రే జనాలకు రియల్ వీడియో ఏది మాప్ వీడియో ఏది తెలియదు అనుకుంటున్నావా? అయినా నీ వీడియో ఎవడైనా ఎందుకు మాప్ చేస్తాడురా? నువ్వెవడివి? ఎవడివిరా నువ్వు? పెద్ద సెలబ్రిటీవా? కేఏ పాల్వా?
తాత నవ్వుతుండ్రా.
నవ్వుకుంటానే పోతాడు.
అరే ఇంతకు ముందే చూసినప్పుడు 2338 వ్యూస్ ఉండే కదరా.
నువ్వు ఫస్ట్ అది క్లిక్ చేసుడు ఆపు, నీ వల్లే 2000 వ్యూస్ వచ్చినాయి.
అలా నవ్వుతుండ్రా తాత.
ఒక్క నిమిషం, నీ వీడియో కాదులే, thank you. నువ్వు టెన్షన్ పడకు, సీదా పోయి స్టెఫిక్ చెప్పే.
స్టెఫిక్ చెప్పినా అంటే బట్టలు ఉతికి ఆరేసినట్టు ఆరేస్తుందిరా. దానికి ప్రపోజ్ చేసినప్పుడు ఏమైనా దాస్తున్నావా, 2 minutes ఇస్తున్నా, ఉంటే చెప్పేసే అని చెప్పింది. నేను స్మైల్ చేసుకుంటా, లోపల వచ్చి టిక్ టైం బాంబ్ ఇట్లా tick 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 అని తప్ప అని చెప్పేసిన. ఏం లేదు స్టెఫీ అని చెప్పిన. ఇప్పుడు పోయి లాంబా థియేటర్లో వచ్చిన సినిమాలో ఒక చిన్న రోల్ చేసిన, అది కూడా టైర్డ్ అయిపోయి నిద్రపోయినా అంటే చెప్పు మీద ఉంచి మూతి మీద కొట్టి నడి రోడ్ల మర్డర్ చేస్తారు అది. చెప్పు చెప్పు అంటే చెప్పిన తర్వాత చెప్పు మీద కొడతా ఉంటుంది. బాగా సెన్సిటివ్ రా. లోపల నుంచి భయం భయం అవుతా ఉందిరా. పెళ్లి తర్వాత పెంటేటట్టు.
పెళ్ళే పెంటేటట్టుందిరా. పదరా పోదాం.
ఏం చేద్దాం రా?
ఏం లేదు చేయడానికి. We need a hacker. Let's call పాపా.